తరతరాలుగా ఆ హరిజనులు శ్మశానము లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. రాజకీయ నాయకుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా వారి సమస్యను పరిష్కరించలేదు. అధికారులు వారి గోడు పట్టించుకోలేదు. వర్షాకాలము వస్తే ఎవరైనా మరణిస్తే వారి అవస్థలు వర్ణాతీతం. ఈ ప్రాంతం ఎక్కడో మారుమూల పల్లెలో అనుకుంటున్నారా? అలా అయితే మీరు పొరపడినట్టే. నెల్లూరుకు అతి దగ్గరలో ముత్తుకూరు మండలం పొట్టెంపాడు గ్రామం హరిజనవాడకు చెందిన వీరికి శ్మశానము లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. చనిపోయిన వారిని ఇదిగో ఇలా నక్కల కాలువలో పూడుస్తున్నారు. మనిషి బ్రతికినంతకాలం అనేక కష్టాలు నష్టాలు పడుతూ జీవనం సాగిస్తారు. చివరికి మరణించిన తర్వాత శవాన్ని పూడ్చడానికి శ్మశానం లేదంటే పాలకుల నిర్లక్ష్యమా, అధికారుల అలసత్వమా? పొట్టెంపాడు హరిజనవాడ ప్రజలు శ్మశానం లేక ఎలా ఇబ్బందులు పడుతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పొట్టెంపాడు గ్రామం. ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటిది నక్కల కాలువ. ఈ నక్కల కాలువ అనేటువంటిది ఒకప్పుడు చాలా చిన్నదిగా ఉండింది. ఆ తర్వాత దీన్ని వెడల్పు చేసి ఇదంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా వేస్ట్ అయినటువంటి నీళ్ళన్నీ కూడా డ్రైనేజీ వ్యవస్థ అన్నమాట. ఈ డ్రైనేజీ నీళ్ళన్నీ కూడా సముద్రానికి వెళ్ళిపోయేటువంటి ఈ నక్కల కాలువ. ఇక్కడ హరిజనవాడలో గత కొన్ని సంవత్సరాలుగా తరతరాల నుంచి శ్మశానం లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ వర్షాకాలం వచ్చినట్లయితే ఇక్కడ శ్మశానం లేక అసలు ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి అవతల నుంచి యువతలకు తీసుకురాలేక అనేక ఇబ్బందులు పడుతూ ఆ శవాన్ని అలాగే కాల్లో వదిలేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉందని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇప్పుడు వారు మరిన్ని విషయాలు వాళ్ళని అడిగి తెలుసుకున్నాము.
మా అమ్మ చనిపోయింది. ఈరోజు మా అమ్మకి టెంకాయ కొట్టుకుందాం ఒక ఇదన్నా కూడా మా అమ్మ గుంట ఎక్కడో నాకు తెలియదు. అదే నెలప్పుడు మా తాతగారు చనిపోయాడు, అప్పటికి తెలియదు. శ్మశానం అనేది మా ఊరికి లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ కట్ట కింద పూడ్చిపెట్టుకొని ఎల్లలు వచ్చినప్పుడు ఆ శవాలు వెళ్ళిపోవడం, ఉన్నపోవడం ఇట్లా జరుగుతున్నాయి. దయచేసి ఒక శ్మశానం ఏర్పాటు చేస్తే గవర్నమెంట్ అని మేము ఎదురు చూస్తున్నాం.
ఇప్పుడు మరొక యువకుడు మనతో ఉన్నారు. ఇక్కడ వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు ఏంటో మరిన్ని వివరించేదానికి మనతో ఉన్నారు. చెప్పండి, శ్మశానం లేక ఎన్ని సంవత్సరాలు ఇబ్బందులు పడుతున్నారు ప్రేక్షకులు?
నా పేరు నవీన్ కుమార్ అండి. పొట్టెంపాడు గ్రామం. మాది పొట్టెంపాడులో అర్జునవాడ. మా నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా ఊర్లో శ్మశానం అనేది లేదు. ఇప్పటికీ ఏ రాజకీయ నాయకుడు వచ్చినా ఎలక్షన్ టైంలో వచ్చి మీకు స్థలం కేటాయించి శ్మశానం ఏర్పాటు చేస్తామని చెప్పేసి వెళ్తారే కానీ గెలిచిన తర్వాత వచ్చి ఈ శ్మశానాన్ని కేటాయించడం ఎవరు చేసింది లే, ఏం చేసింది లేదు. మాకు ఎప్పుడైనా వర్షాకాలం రెండు రోజులు వానలు పడితే చాలు ఈ కాలువ నిండిపోద్ది. మాకు ఆ సమయంలో ఎవరన్నా చనిపోయినా కానీ ఆ కాలువ వదిలేసుకునే పరిస్థితి మాకు ప్రతి ఏటా అయితే జరుగుతూ ఉంది. ఎవరైనా సరే రాజకీయ నాయకులు ఒకరాంత మాసయ్య దయతలిచి మాకు ఈ పొట్టెంపాడు గ్రామంలో కాస్త శ్మశానం ఏర్పాటు చేసే విధంగా మాకు కేటాయించాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం.
నెల్లూరు జిల్లా పొట్టెంపాడు. శ్మశానం మాకు కావాలంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఇట్నే పోతా ఉంది. కాలువ తీసేసారు. మేము కట్ట పక్కనే పెట్టుకుంటున్నాం.
వర్షాకాలం వస్తే
కాలువలో పెత్తనం అని చెప్పు,
వర్షాకాలం అంటే శ్మశానంలో శ్మశానం లేకుండా పోతుంది వర్షాకాలం అయితే.
కాలువలోనే పెత్తనం అని చెప్పు.
కాళ్ళనే పెడుతున్నాం. మాకు ఏదైనా దయచేయాల్సిన ఏదైనా మాకు చూపించాలి పక్కన.
దుంపటి గ్రామంలో వెయ్యి గడప దాకా ఉంది.
అది
మా హరిజనవాడికి ఎన్నో సంవత్సరాల నుంచి శ్మశానం లేదు. దీన్ని ఏ రాజకీయ నాయకుడు పట్టించుకోవట్లేదు. ఇంత ముందుకు అర్జీలు ఇచ్చాము, ఏ నాయకుడు కూడా చేసిందిలా. ఊళ్ళో నాయకులు కానీ పార్టీ నాయకులు కానీ ఎవరు కూడా మాకు సహాయం చేసింది.
అది
మాకు అందరికీ ఇబ్బంది లేకుండా శ్మశానం ఏర్పాటు చేసి చూడాలి. వర్షాకాలం మరీ ఇబ్బందిగా ఉంది.
వర్షాకాలం ఇబ్బందిగా ఉన్నాం. ఎల్లవల్ల ఉన్నాం మేము.
ఇప్పుడు వర్షాలు వస్తే అసలు పరిస్థితి ఎలా ఉంటుంది?
వర్షాలు వస్తే యువతలకు వచ్చేదానికి కూడా ఉండదు.
అసలు పరిస్థితి వెళ్తా నుంచి రాలేము, లేదు. అకలకాలు వేసుకోండి మావాడు అంతే.
అంతే.
కాలువలు వదిలేస్తాం.
మరిన్ని విషయాలు తెలుసుకున్నాము. చెప్పండి పెద్ద ఆయన, మీరు శ్మశానం కోసము ఎన్ని సంవత్సరాలు ఇబ్బందులు పడుతున్నారు? ఇప్పుడు ఒక శవాన్ని ఇక్కడ పూడ్చాలంటే మీరు పడుతున్నటువంటి కష్టాలు ఏమిటో చెప్పండి.
చెప్పండి. సుమారు నాకు తెలిసినప్పటి నుంచి ఇట్లే బాధపడుతున్నాం సార్. ఈ ఊర్లో ఎప్పుడు ఎల్ల వస్తే అసలు మనకు వసతులే లేవు, పూడ్చుకోవటానికి కానీ ఎత్తుకొని వచ్చేదానికి కానీ లేవు.
ఇద్దరు
కానీ జనాలు మనకెందుకులే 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 అని ఇట్లా పోతా ఉన్నారు. ఒక్కడు నిజంగా స- సమర్థించి మనకు కావాలా ఇది కావాలా ఇది కావాలా అనేవాడు లేడు. ఎవరు స్వార్థం ఉంది. కానీ ఇట్లా చెప్పులు నుంచి మటుకు ఇబ్బంది లేదు, తెలిసింది అక్కడే కదా. అవి మనం ఎవరు మాట్లాడలేకపోతున్నారు. మనం ఎందుకు మనకు పాటు మనం పోతా ఉన్నాం. ఇప్పుడు ఈ బొచ్చు సహాయం చేసేవాడు మాట్లాడలేదు, అటు ఇది కూడా లేదు. ఈ ఊర్లో శ్మశానం వరకు భలే ఇబ్బంది.
కాదు, చనిపోయిన తర్వాత ఒక గౌరవప్రదంగా ఆ యొక్క దాన సంస్కారాలు అనేవి చేయాల. మరి ఇక్కడ పొట్టెంపాటి గ్రామంలో హరిజన వాళ్ళలో ఇక్కడ దాన సంస్కారాలు చేసడానికి హరిజనులకి అనేక ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ చూసినట్టయితే శ్మశానం లేక ఇక్కడ కాలువ గట్టు మీద పెట్టుకొని వర్షాకాలంలో ఆ శవాన్ని ఇట్లా కాలువలోనే వదిలేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇది ఇవాల్టి ప్రత్యేక కార్యక్రమం.